Welcome back to Tirupati Sripragna DSC. ఈరోజు వీడియోలో మనం హిస్టరీకి సంబంధించి 8th క్లాస్కి సంబంధించిన మొదటి రెండు పాఠాలు అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. తిరుపతి శ్రీప్రజ్ఞ డిఎస్సిలో ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైరెక్ట్ టెస్ట్ నిర్వహించడంతో పాటు అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ మీ అందరికీ కూడా ఉద్యోగం సాధించాలనే ఒక లక్ష్యాన్ని సులభతరం చేసే విధంగా మన యొక్క విధి విధానాలతో మన సంస్థ అనేది నడుస్తూ ఉంది. ఈ వీడియోని మీ డిఎస్సి రాసే విద్యార్థులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఇంత దూరం వచ్చి కోచింగ్ తీసుకోలేని వాళ్ళందరి కోసం మన తిరుపతి శ్రీప్రజ్ఞకు సంబంధించి యాప్ అనేది ఉంది. దానికి సంబంధించి ఆన్లైన్ మెంటర్షిప్ బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. మీరు ఒక్కసారి కోర్స్ తీసుకుంటే 1 ఇయర్ వ్యాలిడిటీతో ఈ యొక్క ఆన్లైన్ మెంటర్షిప్ బ్యాచ్ అనేది ఉంటుంది. దీని ద్వారా మీరు ఎక్కడ జరిగే విధి విధానాలే ఆన్లైన్ ద్వారా మీరు పొందవచ్చు. అందులో కూడా ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు 50 మార్కులు డైరెక్ట్ టెస్ట్ నిర్వహించడంతో పాటు మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ సేమ్ అంతే ఆఫ్లైన్లో ఎలా ఉంటుందో ఆన్లైన్లో కూడా అదే విధి విధానాలను అనుసరిస్తూ నిరంతరం కూడా మీ అందరికీ కూడా శ్రీ సైకాలజీ లెజెండ్ కోటపాటి హరిబాబు గారి గైడెన్స్లో మన సంస్థ అనేది ముందుకు నడుస్తూ ఉంది. మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోని మొదలు పెడదాం. ఈరోజు మొదటి ప్రశ్న, బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే 3 సంపుటాలు గల పుస్తకాన్ని రచించినది ఎవరు? బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే 3 సంపుటాలు గల రచనను రచించింది ఎవరంటే జేమ్స్ మిల్. రెండో ప్రశ్న, బ్రిటిష్ ఇండియా చరిత్ర పుస్తకంలో భారతదేశ చరిత్రను ఎన్ని యుగాలుగా వర్గీకరించారు? బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే పుస్తకాన్ని రచించింది, 3 సంపుటాలు గల పుస్తకాన్ని రచించింది జేమ్స్ మిల్. ఈయన భారతదేశ చరిత్రను చూసినట్టయితే 3 యుగాలుగా వర్గీకరించడం జరిగింది. మూడో ప్రశ్న, 1498లో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్న వాస్కోడిగామా ఏ దేశస్థుడు? వాస్కోడిగామా చూసినట్టయితే పోర్చుగల్ దేశస్థుడు. ఈయన 1498వ సంవత్సరంలో భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. నాలుగో ప్రశ్న, యూరప్ మార్కెట్లో ఏ భారతీయ వస్తువులకి బాగా గిరాకీ ఉండేది? యూరప్ మార్కెట్లో చూసినట్టయితే భారతదేశంలో పండేటువంటి నువ్వులు పట్టుతో పాటు మిరియాలు లవంగాలతో పాటు దాల్చిన చెక్క కూడా బాగా గిరాకీ ఉండేది. కాబట్టి సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ అని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న, ఫర్మాన్ అంటే అర్థం ఏంటంటే, ఫర్మాన్ అంటే అర్థం రాజు శాసనం.
ఆరో ప్రశ్న, ఆంగ్లేయులు మొదటి కర్మాగారాన్ని 1651వ సంవత్సరంలో ఏ నది ఒడ్డున స్థాపించారు? ఇక్కడ చూడండి, ఆంగ్లేయులు బెంగాల్ అని చెప్పాలి. బెంగాల్లో మొదటి కర్మాగారాన్ని 1651వ సంవత్సరంలో చూసినట్టయితే హుగ్లీ నది ఒడ్డున స్థాపించడం జరిగింది. ఏడో ప్రశ్న, ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఏ మొఘల్ చక్రవర్తి సుంకం లేకుండా వ్యాపారం చేసుకునే హక్కును కల్పించాడు? సరైన సమాధానం చూసినట్టయితే ఔరంగజేబు చూసినట్టయితే ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి సుంకం లేకుండా వ్యాపారం చేసుకునే హక్కును కల్పించిన మొఘల్ రాజు. ఎనిమిదో ప్రశ్న, ముర్షీద్ అలీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా, మీర్ జాఫర్, మీర్ ఖాసిం వీళ్ళందరూ కూడా ఏ ప్రాంత పాలకులు? ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. ముర్షీద్ కులీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా, మీర్ జాఫర్, మీర్ ఖాసిములు వీరందరూ చూసినట్టయితే బెంగాల్ ప్రాంతానికి చెందిన పాలకులు. తర్వాతి ప్రశ్న, ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో సాధించిన మొదటి ఘన విజయంగా ప్రసిద్ధి పొందిన ప్లాసీ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? ప్లాసీ యుద్ధం గురించి మనం ఒక్కసారి చూసినట్టయితే ప్లాసీ యుద్ధం జరిగిన సంవత్సరం ఏంటంటే 1757. ప్లాసీ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగిందంటే మనకు తర్వాత ప్రశ్నలు దీని గురించి చర్చిద్దాం. ప్లాసీ యుద్ధం ఎవరి మధ్య జరిగింది? ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. ప్లాసీ యుద్ధం చూసినట్టయితే రాబర్ట్ క్లైవ్ మరియు సిరాజుద్దౌలా మధ్య జరిగింది. రాబర్ట్ క్లైవ్ మరియు సిరాజుద్దౌలా మధ్య జరిగిన యుద్ధం ప్లాసీ యుద్ధం. 11వ ప్రశ్న, ప్లాసీ యుద్ధం తర్వాత బెంగాల్ నవాబ్ అయ్యింది ఎవరు? ప్లాసీ యుద్ధంలో సిరాజుద్దౌలా చంపబడతాడు. సిరాజుద్దౌలా తర్వాత రాజు అయ్యింది ఎవరంటే మీర్ జాఫర్. 12వ ప్రశ్న, బక్సార్ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? ప్లాసీ యుద్ధం అయితే 1757లో జరిగింది. అయితే బక్సార్ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే సరైన సమాధానం 1710. ఇక్కడ చూడండి, బక్సార్ యుద్ధం చూసినట్టయితే 1764వ సంవత్సరంలో జరిగింది. 13వ ప్రశ్న, ఏ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ దివాన్గా ఎదిగింది? బక్సార్ యుద్ధం జరిగిన తరువాత 1765వ సంవత్సరంలో చూసినట్టయితే ఈస్ట్ ఇండియా కంపెనీ బెంగాల్ దివాన్గా ఎదిగింది. 14వ ప్రశ్న, అపరిమితమైన సంపద కారణంగా ఇంగ్లాండ్ పార్లమెంట్ చేత విచారణ ఎదుర్కొన్న గవర్నర్ ఎవరు? ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. అపరిమితమైన సంపద కారణంగా ఇంగ్లాండ్ పార్లమెంట్ చేత విచారణ ఎదుర్కొన్న గవర్నర్ ఎవరంటే రాబర్ట్ క్లైవ్ అని చెప్పాలి. 15వ ప్రశ్న, సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరు?
సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టింది లార్డ్ వెలస్లీ. 16వ ప్రశ్న, మైసూర్ పులి అని ఎవరిని పిలుస్తారు? మైసూర్ పులి అని టిప్పు సుల్తాన్ని పిలుస్తారు. 17వ ప్రశ్న, ఆంగ్లో మైసూర్ యుద్ధాలు ఎన్ని జరిగాయి? మొత్తంగా చూసినట్టయితే ఆంగ్లో మైసూర్ యుద్ధాలు 4 జరిగాయి. 18వ ప్రశ్న, మూడవ పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది? మూడవ పానిపట్టు యుద్ధం చూసినట్టయితే 1761లో జరిగింది. 19వ ప్రశ్న, క్రింది వారిని వ్యతిరేకిస్తూ ప్రతిఘటనా ఉద్యమాన్ని నడిపింది ఎవరు? ప్రతిఘటనా ఉద్యమాన్ని నడిపింది ఎవరంటే రాణి చెన్నమ్మ మరియు రాయన్న, వీరిద్దరూ కూడా ప్రతిఘటనా ఉద్యమాన్ని నడిపించారు. 20వ ప్రశ్న, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన వారు డల్ హౌసీ. 21వ ప్రశ్న, ఏ సిద్ధాంతం ప్రకారం ఏ భారతీయ పాలకుడైనా మగ సంతానం లేకుండా చనిపోతే అతని రాజ్యాన్ని కోల్పోతాడు? ఏ సిద్ధాంతం ప్రకారం అంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం ఏ భారతీయ పాలకుడైనా మగ సంతానం లేకుండా చనిపోతే తన యొక్క రాజ్యాన్ని కోల్పోతాడు. 22వ ప్రశ్న, రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం వివిధ ప్రాంతాలను ఆక్రమించిన సంవత్సరాలతో జత చేయండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్టయితే సరైన సమాధానం అవధ్ అనేది చూసినట్టయితే 1856వ సంవత్సరంలో ఆక్రమించబడింది. సింధ్ చూసినట్టయితే 1843వ సంవత్సరంలో ఆక్రమించబడింది. ఝాన్సీ చూసినట్టయితే 1854వ సంవత్సరంలో ఆక్రమించబడింది. పంజాబ్ చూసినట్టయితే 1849వ సంవత్సరంలో ఆక్రమించబడింది. సరైన సమాధానం ఆప్షన్ 2. 23వ ప్రశ్న, న్యాయ విభాగంలో పరిపాలనా సంస్కరణలో భాగంగా ప్రతి జిల్లాల్లో క్రిమినల్ కోర్టులు మరియు సివిల్ కోర్టులను ప్రవేశపెట్టినది ఎవరు? వారన్ హేస్టింగ్స్ చూసినట్టయితే న్యాయ విభాగంలో పరిపాలనా సంస్కరణలో భాగంగా ప్రతి జిల్లాలో క్రిమినల్ కోర్టులు, సివిల్ కోర్టులను ప్రవేశపెట్టాడు. 24వ ప్రశ్న, రెగ్యులేటింగ్ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 1773వ సంవత్సరంలో రెగ్యులేటింగ్ చట్టం అనేది అమల్లోకి వచ్చింది. 25వ ప్రశ్న, 1834వ సంవత్సరంలో ఏ దేశంలో బానిసత్వం రద్దు జరిగింది? సరైన సమాధానం చూసినట్లయితే దక్షిణాఫ్రికాలో 1834వ సంవత్సరంలో బానిసత్వం అనేది రద్దు చేయబడింది. 26వ ప్రశ్న, ఈ క్రింది వానిలో చరిత్రకు సంబంధించిన ఖచ్చితమైన తేదీని చెప్పడానికి వీలున్న అంశం ఏమిటి? చరిత్రకు సంబంధించి ఖచ్చితమైన తేదీని చెప్పడానికి వీలున్న అంశం. మొదటి ఆప్షన్ ఒకసారి చూద్దాం. భారతదేశ ప్రజలు టీ అలవాటు చేసుకున్న సంవత్సరం, దీన్ని సరిగ్గా మనం చెప్పలేం. జాతీయ ఉద్యమం ప్రారంభమైన తేదీ, దీన్ని కూడా మనం సరిగ్గా చెప్పలేం. భారతీయ ఆర్థిక వ్యవస్థలో మార్పు సంభవించిన కాలం, ఇది కూడా మనం సరిగ్గా చెప్పలేం. ఎగ్జాక్ట్ ఒక డేట్ని మనం చెప్పలేం. ఆ కాలంలో జరిగిన పరిస్థితి కాబట్టి ఏ కాలంలో ఏ సంవత్సరాల మధ్య ఇది ప్రారంభమైంది, ఏ సంవత్సరాల మధ్య అది చేంజెస్ అయిందని చెప్పి మాత్రమే చెప్పగలం. ఎగ్జాక్ట్గా చెప్పగలిగే ఆప్షన్ చూద్దాం. ఆప్షన్ 4, భారతదేశంలో రైలు మార్గం ఏర్పాటు చేసిన సంవత్సరం అన్నది చరిత్రకు సంబంధించి ఖచ్చితంగా చెప్పడానికి, తేదీ చెప్పడానికి వీలున్న అంశం. 27వ ప్రశ్న, బ్రాహ్మణులు బ్రిటానియాకు శాస్త్రాలు అందిస్తున్న చిత్రంను చిత్రీకరించబడిన వ్యక్తి ఎవరు? జేమ్స్ రన్నల్ చూసినట్టయితే బ్రాహ్మణులు ఒక బొమ్మ గీశాడు. ఆ బొమ్మ మనకి ఏం తెలుపుతుందంటే బ్రాహ్మణులే స్వయంగా వచ్చి బ్రిటానియాకు శాస్త్రాలు అందిస్తున్నారు అనే చిత్రాన్ని చిత్రించారు. ఎవరు ఈ చిత్రాన్ని చిత్రించమని చెప్పి ప్రోత్సహించారంటే రాబర్ట్ క్లైవ్. ఎవరు గీశారంటే జేమ్స్ రన్నల్. 28వ ప్రశ్న, భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్ అయిన వ్యక్తి ఎవరు? సరైన సమాధానం చూసినట్టయితే భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్ అయిన వ్యక్తి వారన్ హేస్టింగ్స్. 29వ ప్రశ్న, బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే పుస్తకాన్ని ప్రచురించిన వ్యక్తి? బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే పుస్తకాన్ని ప్రచురించిన వారు జేమ్స్ మిల్. 30వ ప్రశ్న, వలసవాదం అంటే ఏమిటి? వలసవాదం అంటే ఒక దేశం వేరొక దేశాన్ని లొంగ తీసుకోవడాన్ని వలసవాదం అని పిలుస్తారు. ఒక దేశం వేరొక దేశాన్ని లొంగ తీసుకోవడాన్ని వలసవాదం అని పిలుస్తారు. 31వ ప్రశ్న, రాయల్ ఇండియన్ నౌకాదళంలో తిరుగుబాట్లు చెలరేగిన సంవత్సరం ఎప్పుడు? 1946వ సంవత్సరంలో రాయల్ నౌకాదళంలో తిరుగుబాట్లు అనేవి చెలరేగాయి. 32వ ప్రశ్న, భారతదేశంలో జనాభా లెక్కలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి లెక్కగడతారు? సరైన సమాధానం చూసినట్లయితే 10 సంవత్సరాలకు ఒక్కసారి భారతదేశంలో జనాభా లెక్కలు లెక్కిస్తారు. 33వ ప్రశ్న, న్యూఢిల్లీలో నిర్మించబడిన జాతీయ మ్యూజియం మరియు జాతీయ అభిలేఖాగారం నిర్మాణం దేనికి దగ్గరలో నిర్మించారు? న్యూఢిల్లీలో జాతీయ మ్యూజియం మరియు జాతీయ అభిలేఖాగారాన్ని నిర్మించారు. అయితే ఇది ఏ నిర్మాణానికి దగ్గరలో నిర్మించారు అని చెప్పి ఇవ్వబడింది. సరైన సమాధానం వైస్రాయ్ భవనం. 34వ ప్రశ్న, బ్రిటిష్ పరిపాలనకు సంబంధించి జేమ్స్ మిల్ యొక్క అభిప్రాయం కానిది ఏమిటి? ఒక్కసారి జేమ్స్ మిల్ యొక్క అభిప్రాయం చూద్దాం. సరైన సమాధానం చూద్దాం. జేమ్స్ మిల్ చూసినట్టయితే బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే 3 సంపుటాల గల గ్రంథాన్ని రచించాడు. ఈయన చూసినట్టయితే బ్రిటిష్ ఇండియా కాలాన్ని చూసిన భారతదేశం యొక్క కాలాన్ని 3 రకాలుగా ఈయన విభజించడం జరిగింది. అయితే జేమ్స్ మిల్ యొక్క అభిప్రాయాన్ని ఒక్కసారి మనం గమనించినట్టయితే మొదటి ఆప్షన్ చూద్దాం. మొదటి ఆప్షన్ ఒక్కసారి చూసినట్టయితే బ్రిటిష్ పరిపాలన భారతదేశానికి నాగరికం చేయును, ఇది సరైనది, అది అతని యొక్క అభిప్రాయం. భారతదేశాన్ని బ్రిటిష్ వారు జయించాలి, ఇది అతని యొక్క అభిప్రాయం. బ్రిటిష్ పాలన ముందు భారతదేశం యొక్క కాలం అనేది స్వర్ణయుగం, ఇది కాదు. బ్రిటిష్ పాలనతోనే భారతదేశం అనేది స్వర్ణయుగాన్ని చూసిందని చెప్పి మనకు జేమ్స్ మిల్ తెలియజేశాడు. ఫోర్త్ ఆప్షన్ ఒక్కసారి చూద్దాం. బ్రిటిష్ పరిపాలన నాగరికత మరియు ప్రగతులకు చిహ్నం. ఒకటో ఆప్షన్, రెండో ఆప్షన్, నాలుగో ఆప్షన్ ఈ మూడు కూడా జేమ్స్ మిల్ యొక్క అభిప్రాయం. అభిప్రాయం కానిది ఏమిటంటే నాలుగో ఆప్షన్. ఎందుకంటే బ్రిటిష్ పాలన ముందు భారతదేశం అనేది స్వర్ణయుగం అనేది సరైనది కాదు. ఎవరి ప్రకారం, ఎవరి అభిప్రాయం ప్రకారం? జేమ్స్ మిల్ యొక్క అభిప్రాయం. 35వ ప్రశ్న, ఈ క్రింది వాళ్ళలో దేని వలన రికార్డులు తయారవుతాయి? సరైన సమాధానం చూసినట్టయితే పరిపాలన వల్ల ఈ యొక్క రికార్డులు అనేవి తయారవుతాయి. 36వ ప్రశ్న, ఈ క్రింది వారిలో విక్టోరియా మహారాణి యొక్క కుమారుని గుర్తించండి. విక్టోరియా మహారాణి యొక్క కుమారుడు ఒక్కసారి చూసినట్టయితే ప్రిన్స్ ఆర్థర్. 37వ ప్రశ్న, భారతదేశానికి చివరి వైస్రాయ్ ఎవరు? భారతదేశానికి చివరి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటెన్. 38వ ప్రశ్న, 1922వ సంవత్సరంలో ఏ సంస్థకు చెందిన టీ ప్రకటన ప్రపంచవ్యాప్తంగా టీ యొక్క హుందాతనాన్ని తెలియజేసింది? సరైన సమాధానం చూసినట్టయితే లిప్టన్ టీ. 39వ ప్రశ్న, జేమ్స్ మిల్ ఏ దేశానికి చెందిన ఆర్థికవేత్త? సరైన సమాధానం జేమ్స్ మిల్ చూసినట్టయితే స్కాట్లాండ్ దేశానికి చెందిన ఆర్థికవేత్త. 40వ ప్రశ్న, పశ్చిమ దేశాల ప్రకారం ఆధునిక యుగ లక్షణం ఏమిటి? పశ్చిమ దేశాల ప్రకారం ఆధునిక యుగ లక్షణం ఏంటంటే ప్రజాస్వామ్య విధానాన్ని కలిగి ఉండడం, దానితో పాటు విజ్ఞాన శాస్త్రం హేతువాద భావనలు కలిగి ఉండడం, దానితో పాటు సమానత్వం స్వేచ్ఛను కలిగి ఉండడం. ఆన్సర్ పైవన్నీ. 41వ ప్రశ్న, చరిత్ర అనగా అర్థం ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే చరిత్ర మనకు ఏం తెలియజేస్తుందంటే చరిత్ర రాజుల యొక్క చరిత్రతో పాటు ప్రజల యొక్క సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక జీవనం తెలియజేసేది చరిత్ర. సరైన సమాధానం ఆప్షన్ 3. 42వ ప్రశ్న, ఎవరి యొక్క కోరిక మేరకు రెన్నెల్ భారత మ్యాప్ను తయారు చేశాడు? సరైన సమాధానం రాబర్ట్ క్లైవ్ యొక్క కోరిక మేరకు రెన్నెల్ భారత మ్యాప్ను తయారు చేయడం జరిగింది. 43వ ప్రశ్న, ప్రిన్స్ ఆర్థర్ యొక్క బిరుదు ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే ప్రిన్స్ ఆర్థర్ యొక్క బిరుదు రెవాక్ ఆఫ్ కానట్. 44వ ప్రశ్న, ఈ క్రింది వానిలో గవర్నర్ జనరల్ లేదా వైస్రాయ్గా నియమించబడని వ్యక్తి ఎవరు?
గవర్నర్ జనరల్గా లేదా వైస్రాయ్గా నియమించబడని వ్యక్తి ఎవరంటే రాబర్ట్ క్లైవ్. 45వ ప్రశ్న, ఈ క్రింది వానిలో సరికానిది ఏమిటి? మొదటి ఆప్షన్ చూద్దాం. సమర్థవంతమైన పరిపాలనకు సర్వేలు అవసరమని బ్రిటిష్ వారు భావించారు. ఇది సరైనది. రెండో ఆప్షన్, జేమ్స్ మిల్ భారతదేశ చరిత్రను హిందూ, ముస్లిం, బ్రిటిష్ యుగాలుగా వర్గీకరించాడు. ఇది సరైనదే. మూడో ఆప్షన్, బ్రిటిష్ వారు రికార్డులను భద్రపరచుటకు ఆసక్తి చూపలేదు. ఇది సరికానది, ఎందుకంటే వీరు ఆసక్తి చూపించారు. ఫోర్త్ ఆప్షన్, 19వ శతాబ్దం మధ్యకాలంలో రికార్డుల యొక్క కాపీలు ప్రింట్ చేయబడ్డాయి. ఇది కూడా సరైనదే. సరికానిదంటే ఆప్షన్ 3 పెట్టాలి. 46వ ప్రశ్న, హైదర్ అలీ టిప్పు సుల్తాన్ కంటే ముందు మైసూర్ను పరిపాలించినది ఎవరు? సరైన సమాధానం చూసినట్లయితే వడియార్ వంశస్థులు హైదర్ అలీ మరియు టిప్పు సుల్తాన్ కంటే ముందు మైసూర్ను పరిపాలించారు. 47వ ప్రశ్న, పానిపట్టు యుద్ధాలు మొత్తం ఎన్ని జరిగాయి? పానిపట్టు యుద్ధాలు చూసినట్టయితే మొత్తం 3 జరిగాయి. 48వ ప్రశ్న, బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే గ్రంథాన్ని ఎప్పుడు రచించారు? బ్రిటిష్ ఇండియా అనే చరిత్ర గ్రంథాన్ని చూసినట్టయితే జేమ్స్ మిల్ రచించారు. ఎప్పుడు రచించారంటే 1817వ సంవత్సరంలో రచించారు. 49వ ప్రశ్న, టిప్పు సుల్తాన్ యొక్క కత్తి ఏ ఉక్కుతో తయారు చేయబడినది? టిప్పు సుల్తాన్ యొక్క కత్తి చూసినట్టయితే పూర్చ్ అనే కత్తితో తయారు చేయబడింది. 50వ ప్రశ్న, బెంగాల్ తర్వాత బ్రిటిష్ వారు పొందిన ప్రాంతము ఏమిటి? బెంగాల్ తర్వాత చూసినట్టయితే బ్రిటిష్ వారు పొందిన ప్రాంతం మైసూర్. ఇది 8th class text బుక్కి సంబంధించి మొదటి 2 పాఠాలకు సంబంధించిన bits. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.